హలో అందరికీ. నైట్ డిన్నర్లో పాస్తాని ప్రిపేర్ చేసి అందరికి సర్వ్ చేయడానికి మా పాప అయితే రెడీగా ఉందండి. మేము కూడా వేడివేడి పాస్తాని ఉఫ్ ఉఫ్ అని ఊదుకుంటూ తినడానికి రెడీగా ఉన్నామన్నమాట. ఇంట్లోనే ఉన్న సింపుల్ ఇంగ్రీడియంట్స్ బటరు, చీజు, ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలాని ఉడికించిన పాస్తాలో వేసి ఎమ్మి ఎమ్మి టేస్టీగా ఉండే వేడి వేడి పాస్తా అయితే తయారు చేసి మా అందరికీ కూడా పెట్టిందండి మా పాప. కొత్తిమీరతో కూడా గార్నిష్ చేసింది. ఫస్ట్ పాస్తాని టెన్ మినిట్స్ ఉడకపెట్టుకొని సాల్ట్ వాటర్లో దాన్ని తీసి ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ కలిపి చక్కగా పాస్తా చేసింది ఫ్రెండ్స్. లాస్ట్లో టమాటో కచప్ కానీ టమాటో సాస్ కానీ ఉంటే పైన వేస్తే ఇంకొంచెం అడిషనల్ టేస్ట్ అయితే వచ్చిందనమాట. నేను పాస్తాకు కానీ పిజ్జాకి కానీ బర్గర్కి కానీ ఎప్పుడైనా కానీ సూపర్ బజార్కి వెళ్ళినప్పుడు వాటికి సంబంధించిన సాసులు కానీ పౌడర్లు కానీ తెచ్చి పెట్టుకుంటాను. అవి నాకు టూ త్రీ మంత్స్ అయితే యూజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇక ఆటోమేటిక్గా ఇంట్లోనే ఉన్నాయి కాబట్టి నేను చేస్తాను మమ్మీ అంటూ ముందుకు వచ్చింది. నైట్ డిన్నర్ అయితే నేను చేయడానికి నాకు శక్తే లేదు, ఎనర్జీ లేదు. ఎలాగబ్బా అనుకుంటుంటే మా పాప నేను చేస్తాను మమ్మీ నువ్వు కూర్చో అంటూ ముందుకొచ్చి తన చిట్టి భుజాల్లో తన చిట్టి చేతులతోనే ఈ పాస్తా అయితే రెడీ చేసిందనమాట. చేసి మా అందరి ఆకలి అయితే తీర్చిందనమాట. బాహుబలి మూవీలో ప్రభాస్ కనుక శివలింగాన్ని తన భుజాలపై మోసినట్టు మా పాప డిన్నర్ బాధ్యతలను తన భుజాలపై వేసుకొని మా అందరి ఆకలిని అయితే తీర్చిందనమాట. మేమందరం ఉఫ్ ఉఫ్ అని ఊదుకుంటేనే వేడివేడిగా ఎమ్మీగా ఉండే తన చేతులతో చేసిన పాస్తానైతే తిన్నామన్నమాట. మా ఇద్దరు పిల్లలు ఏది చేసినా కానీ చాలా టేస్టీగా ఎమ్మీగా చేస్తారు. పేషెన్సీతో ఇంట్రెస్ట్గా చేస్తారు కాబట్టి టేస్ట్ ఇంకా మరింత పెరిగిపోతుంది అనమాట. నాకైతే అంత పేషెన్సీ కూడా ఉండదు. మా పిల్లలు అయితే చేస్తారు. ఈవెన్ వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ కట్ చేయాలన్నా కానీ క్రియేటివిటీగా కట్ చేస్తారనమాట. పాస్తా తయారు చేసి లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసి వేడివేడిగా తను తిని టేస్ట్ బాగుందని చెప్పి మా అందరికీ సర్వ్ చేసిందనమాట. ఇంకా ఈ వీడియోలో అయితే ఇంతే ఫ్రెండ్స్. వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీకు పాస్తా విషయానికి వస్తే మాత్రం ఇది మంచి ఫుడ్ చెడ్డ ఫుడ్ అంటే కొంతమంది మంచి ఫుడ్ అంటారు, కొంతమంది చెడ్డ ఫుడ్ అంటారు. ఇందులో ఫైబర్ కంటెంట్, కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి డైట్ చేసే వాళ్ళందరికీ చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇంకా చెప్పాలంటే నాకు రెండు రకాల పాస్తాలు మాత్రమే తెలుసు, స్పాగెటో ఇంకా మ్యాక్రోనీ పాస్తా అనమాట. Bye friends.